ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. Kumbha Rashi కి చెందిన జాతకులకి ఫిబ్రవరి పన్నెండవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ Kumbha Rashi కి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ Kumbha Rashi కి చెందిన జాతకులే ఉంటారు. మరి ఈ Kumbha Rashi కి చెందిన జాతకులకి ఫిబ్రవరి పన్నెండవ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే షష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా ప్రతి ప్రతి విషయంలో కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజున మీకు కలిగే స్నేహాలు కానీ, మీకు కలిగే పరిచయాలు కానీ, వాళ్ళ ఆ పరిచయాలతో మీకు చాలా వరకు లాభదాయకమైన పనులు చేకూరటానికి, చాలా వరకు మేలు జరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. గొప్పవాళ్ళతో స్నేహాలు, పెద్దవాళ్ళతో స్నేహాలు మీకు చాలా వరకు యోగవంతమైన ఫలితాలను ఇస్తాయి, మీకు సత్ఫలితాలను ఇస్తాయి. మీరు అనుకున్నది అనుకున్నట్టుగా మీరు వాళ్ళ దగ్గర మీ యొక్క అభిమానాన్ని చూరగొంటారు. ఆ అభిమానాన్ని చూరగొని మీరు వాళ్ళ ద్వారా మంచి సహాయ సహకారాలను మీరు అందుకుంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖచ్చితంగా ఆరోగ్యపరంగా కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. గతంలో ఏమైనా అనారోగ్య సమస్యలతో మీరు బాధపడితే ఆ అనారోగ్య సమస్యల నుంచి ఖచ్చితంగా మీకు ఉపశమనం లభిస్తుంది. అనారోగ్య సమస్యల నుంచి మీరు తప్పించుకుంటారు. తప్పించుకుని ఖచ్చితంగా ఆరోగ్యపరంగా మీకు సాంత్వన లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల గతంలో లేని విధంగా ఇప్పుడు మీకు ఆరోగ్యం మీకు చేకూరుతుంది, మంచి ఆరోగ్యం చేకూరుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో ఆ శత్రువుల మీద మీరు విజయం సాధిస్తారు. ఆ శత్రువుల మీద మీరు పైచేయం సాధిస్తారు. అలాగే వాళ్ళని మీ యొక్క పాదాక్రాంతం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంతకాలం ఎవరైతే మిమ్మల్ని మోసం చేయాలనుకున్నారో, ద్రోహం చేయాలనుకున్నారో, మీ మీద నిందలు వేశారో వాళ్ళందరూ కూడా మీకు మీకు పాదాక్రాంతం అవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే రుణాలకు సంబంధించి మీరు గతంలో ఏదైనా రుణాలు చేస్తుంటే ఆ రుణాలన్నింటినీ కూడా ఈ రోజున తీర్చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీకు ఎవరైనా రుణాలు ఇవ్వ మీకు ఎవరైనా డబ్బు ఇవ్వాలనుకుంటే వాళ్ళు ఇప్పుడు మీకు డబ్బు ఇచ్చేయడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి ప్రతిదీ కూడా మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా, ప్రతి విషయంలో కూడా, ప్రతి కార్యక్రమం కూడా మీరు ఆశించినట్టుగా సత్ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది శుభ ఫలితాలను ఇస్తుంది. దానివల్ల మీరు మరింత ఆత్మ ఉత్సాహ ఆత్మవిశ్వాసంతో మరింత ఉత్సాహంగా మీ కార్యక్రమాలని పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకి ఖచ్చితంగా కూడా వాళ్ళు బదిలీలు కోరుకుంటూ ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా స్వస్థాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే దూర ప్రాంతాల్లో ఉండేవాళ్ళు కూడా ఎవరైనా వాళ్ళ సొంత ఊళ్ళకి వెళ్ళిపోవాలనుకుంటే ఖచ్చితంగా అది కూడా వాళ్ళకి యోగిస్తుందన్న విషయాన్ని గమనించాలి. ఆర్థిక పరంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా, మీరు ఎక్కడ పని చేస్తున్నా కూడా ఆదాయానికి ఏమీ ఇబ్బంది ఉండదు. ఆదాయం మీకు బాగా బ్రహ్మాండంగా ఉంటుంది. అన్ని రకాలుగా కూడా మీకు ఆదాయం సిద్ధిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా ఈ రోజంతా కూడా మీరు గడపడానికి, ఈ రోజంతా కూడా మీరు లైఫ్ని లీడ్ చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు చేస్తున్న పనులకి తగిన గుర్తింపు లభిస్తుంది. మీరు చేస్తున్న పనికి తగిన మీ యొక్క పని యొక్క విలువని అందరూ తెలుసుకుంటారు. అటు ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఇతరత్రా కానీ మీరు మీ యొక్క పనిలో ఉన్న సామర్థ్యాన్ని గుర్తించి అందరూ కూడా మీకు విపరీతమైన గౌరవాన్ని, విశేషమైన ప్రాధాన్యాన్ని ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే మీకు ఖచ్చితంగా కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి. సంఘంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీ ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ పార్ట్నర్స్తో కానీ, లేకపోతే మీ స్నేహితులు, అంటే ముఖ్యంగా మీ ప్రేమికులు కానీ, వాళ్ళతో కానీ మీరు ఈరోజు చాలా హ్యాపీగా, సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఒక రకమైన సుహృద్భావమైన వాతావరణంలో, ఒక రకమైన ఆనందకమైన ఆనందకరమైన వాతావరణంలో, ఒక రకమైన మానసికమైన మానసిక ఆనంద వాతావరణంలో మీరు మీ పార్ట్నర్స్తో కానీ, ఇతరత్ర స్నేహితులు కానీ, లేకపోతే ప్రేమికులతో కానీ గడపడానికి అవకాశం ఉంటుంది. మీ మధ్య బా బాండింగ్ బాగా పెరుగుతుంది. ఇద్దరి మధ్య కూడా మంచి రిలేషన్స్ ఏర్పడి దాంతో మీరు ఆ నెక్స్ట్ లెవెల్కి మీరు వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆధ్యాత్మిక ఆసక్తి పెరగటం వల్ల, దైవం మీద ఆసక్తి పెరగటం వల్ల, ఆధ్యాత్మిక చింతన పెరగటం వల్ల ఈ రోజున మీరు ఈ యొక్క ఆధ్యాత్మిక సంబంధమైన కార్యక్రమాల్లో కూడా మీరు పాల్పంచుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంది. దానివల్ల ఏంటంటే మీరు దేవాలయాన్ని దర్శించడం కానీ, దేవతా దర్శనాలు చేసుకోవడం కానీ, అలాగే దూర ప్రాంతాలకు వెళ్ళి అంటే పుణ్యక్షేత్రాలకు కానీ, తీర్థయాత్రలకు కానీ ఇక్కడికి వెళ్ళి ఖచ్చితంగా అక్కడ దేవతా దర్శనాలు చేసుకుని అక్కడ వారి యొక్క ఆ దేవతల యొక్క ఆశీస్సులను తీసుకుని మీరు ఒక రకమైన శారీరంలో ఒక ఒక రకమైన కొత్త ఎనర్జీని నింపుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే ఖచ్చితంగా కూడా మీకు ఆధ్యాత్మిక ఆసక్తి పెరిగి ఆధ్యాత్మిక ఆసక్తితో మీరు ఆయా దేవా దేవాలయాలకు వెళ్ళి మరింత పుణ్యాన్ని మూటకట్టుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మరి ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి కూడా ఈ రోజున చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ధ్యాస కలుగుతుంది, చదువు మీద బుద్ధి కలుగుతుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా వాళ్ళు చదువు మీద ఏకాగ్రత పెడతారు, చదువు మీద శ్రద్ధ పెడతారు. ఆ చదువు మీద శ్రద్ధ పెట్టి ఖచ్చితంగా విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలు పొందుతారు. విద్యలో వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా వాళ్ళు విద్యలో బాగా రాణిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు కూడా అనుకూలంగా ఉంటుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా, ఎక్కడ పనిచేసినా కూడా మీ పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీ పనికి తగిన తగిన గౌరవాన్ని మీరు పొందుతారనే విషయాన్ని గమనించాలి. అలాగే మీ పై అధికారులు ఖచ్చితంగా మీరు చేస్తున్న పనుల్ని వాళ్ళు గుర్తిస్తారు. ఆ గుర్తించి ఖచ్చితంగా మీ యొక్క కీర్తి ప్రతిష్టలు నిర్మిస్తే మీ యొక్క గౌరవ మర్యాదలు బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఆరోగ్యం కూడా సిద్ధించి మీరు మరింత ఉత్సాహంగా, మరింత ఆనందంగా ఉంటారు. మీ పార్ట్నర్స్తో కూడా మీకు మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీకృష్ణ ఆలయాలను కానీ లేకపోతే విష్ణు సంబంధమైన ఆరాధన కానీ చేయటం వల్ల మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఉద్యోగాలు లేని వాళ్ళు ఖచ్చితంగా విష్ణు సహస్రనామం పారాయణం చేయండి. అలాగే ఆదాయం లేని వాళ్ళు విష్ణు సహస్రనామం పారాయణం చేయండి. డెఫినెట్గా మీకు ఆ యొక్క విష్ణు భగవాన్ యొక్క ఆశీస్సులతో మీరు మంచి ఫలితాన్ని పొందుతారు. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.